ప్రజలు ముప్పై రెండు మంది ప్రాణ బలిదానంతో సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కుని ప్రపంచంలోనే పేరెన్నకగన నాణ్యమైన ఉక్కును తయారు చేస్తూ లాభాలు గడిస్తూ ఇప్పటికే యాభై వేల కోట్లు పైగా కేంద్ర ప్రభుత్వానికి జమ కట్టినటువంటి ఫ్యాక్టరీని కేంద్ర బీజేపీ ప్రభుత్వం తన అనుయాయులైనటువంటి అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులు కట్టబెట్టడానికి కంకణం కట్టుకుంది. అందుకు గాను ఫ్యాక్టరీని ముందు నష్టాల్లో ముంచితే కానీ అమ్మేయడం కుదరదని చెప్పి బొగ్గు గనులు, ఇనప గనులు ఇవ్వకుండా ద్రోహం చేసింది. నష్టాల్లో పాలు చేస్తూ ఉంది. పూర్ణ సంపూర్తి ఉత్పత్తి జరగకుండా కుట్రలు పన్నుతూ ఉంది. ఆ కుట్రలకు వ్యతిరేకంగా నాలుగు సంవత్సరాలు బట్టి కార్మిక వర్గం అకుంఠిత దీక్షతో పోరాడుతున్నారు. అటువంటి ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీల పేరుతోటి ఉద్యోగుల్ని వీఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించాలనే పేరుతోటి అనేక కుట్రలు సాగిస్తూ ఉంది. ఇప్పుడు ఎన్ఎంఆర్లుగా ఉన్నటువంటి కార్మికులు నాలుగు వేల మందిని తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దానికి వ్యతిరేకంగా పోరాటం జరుగుతూ ఉంది. ఉక్కు ఫ్యాక్టరీ కార్మిక వర్గం గత నాలుగు సంవత్సరాలు బట్టి అకుంఠిత దీక్షతో పోరాడుతూ ఉన్నారు ఫ్యాక్టరీని కాపాడుకోవాలని. ఆ పోరాటంలో రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, విద్యార్థి జీవన సంఘాలన్నిటి మద్దతు ఉంది. ఇప్పుడు తిరిగి మళ్ళా ఆ మూడు వేల మందిని పనిలోంచి తీసేయడానికి కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఇది సహించరాని విషయం. ఏ పరిస్థితుల్లోనూ దీన్ని సాగనివ్వం. అందుకని కార్మిక వర్గంతో పాటుగా రైతాంగం, వ్యవసాయ కార్మికులు మొత్తాన్ని కూడగట్టి మద్దతు ఇచ్చి ఈ ఫ్యాక్టరీని కాపాడుకుంటామని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం సాగించేటువంటి కుట్రల్ని సాగనివ్వమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం హెచ్చరిక చేస్తూ ఉన్నది.